నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, నా Sunday morning to evening routine మీ అందరితో షేర్ చేసుకుంటానండి. అదేంటో కానీ ఆదివారం అని అనగానే చిన్నప్పుడు అబ్బా ఆదివారం సెలవు వచ్చింది అని పిల్లలకి ఎంత హ్యాపీగా ఉంటుంది. సేమ్ ఆ హ్యాపీనెస్ నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు పోలేదండి. సండే అనగానే ఏమో తెలీదు, ఎక్కడ లేని ఆనందము సంతోషము వచ్చేస్తుంది అనమాట. ఈరోజు లేజర్గా గడపాలి, చాలా మంచిగా స్పెండ్ చేయాలి రోజంతా ఇలా అనిపిస్తుంది. ఎప్పుడు కూడానండి పొద్దున్నేనే మనము డిసైడ్ చేసుకోవాలి ఇవాళ మనం హ్యాపీగా ఉండాలా లేదా, అది మన చేతిలోనే ఉందన్నమాట. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆదివారం ఈనాడు పుస్తకం అండి ఇది. దీనిలో ఫస్ట్ పేజీలోనే మంచి మాట ఒకటి వేస్తారనమాట సండే రోజు. నాకేమనిపిస్తుందంటే సండే పొద్దున్నే నిద్రలేగానే బయటకు వచ్చి పేపర్ తీసుకుని ఫస్ట్ ఆ మంచి మాట చదువుతానండి. ఎందుకనంటే ఎప్పుడైనా కూడా పొద్దున్నే గనక అలా ఒక మంచి ఇన్స్పిరేషనల్ కోట్ అనేది ఒకటి చదువుకుంటే దాని ప్రభావం ఈ రోజంతా మన మీద ఉంటుందండి. ఇది నిజంగా నిజం. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి. పొద్దున్నే మీరు ఫోన్ చూసుకుంటారు కదా, ఫోన్లో వాట్సాప్ వస్తూ ఉంటుంది. వాట్సాప్లో మంచి బ్యూటిఫుల్ గుడ్ మార్నింగ్ మెసేజ్లు వస్తాయి కదా, అందులో ఒకటే, మళ్ళీ ఎక్కువ కాదు, ఒక్కటే మనల్ని ఇన్స్పైర్ చేసేది ఒక్కటి చదువుకోండి. దాని ఇంపాక్ట్ అనేది రోజంతా ఉంటుందండి. ప్రతి శనివారం రాత్రే మా ఫ్యామిలీ అంతా కూర్చుని రేపొద్దున ఏం స్పెషల్ చేసుకుందాము అని మాట్లాడుకుంటామండి. ఎక్కువ మంది దేనికి ఓటేస్తారో ఆ ఐటెం తీసుకొస్తారనమాట. అయితే ఈరోజు ఫిష్ తీసుకొచ్చారండి. ప్రతి ఆదివారం పోయిన ఆదివారం దానికి కాకుండా రిపీట్ అయ్యేటట్టుగా ఐటెం చూసుకుంటాము. అయితే ఫిష్ ఇంతవరకు నేను ఫిష్ చేయటమే నాకు రాదండి. ప్రతిసారి మా హస్బెండ్ చేయించుకునే తీసుకొస్తారనమాట. ఇంకా ఇక్కడ నేను ఇత్తడి గిన్నెలో రైస్ అయితే వండుతున్నానండి. ఇత్తడి గిన్నెలో వండితే చాలా ఆరోగ్యానికి మంచిది, పైగా ఎక్కువసేపు వేడిగా ఉంటుందని అంటారు కదా, అందుకే fish fry చేయాలి, పులుసు చేయాలి, టైం సరిపోదని చెప్పేసి ముందే రైస్ వండేస్తున్నాను. వండేసి పక్కన పెట్టేసి ఇంకా ఫిష్కి సంబంధించిన పని చూస్తానన్నమాట. ఫిష్ని చక్కగా క్లీన్ చేసేసుకుని, వాళ్ళు ఎంత శుభ్రంగా చేసినా కూడా మనం కూడా క్లీన్ చేసుకోవాలండి. దానికి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించేసి కాసేపు అలా నానబెట్టి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత వేరే పని చేసుకున్నాను. ముందు fry చేద్దాము అంటే అది సిమ్లో పెట్టేసి వేయిస్తూ ఉంటే అవి నిదానంగా స్లోగా వేగుతూ ఉంటాయి. ఈ ఇవతల స్టవ్ పైన పులుసు చేసుకోవచ్చు అనేది నా ప్లాన్ అండి. ఎప్పుడూ కూడా మనము fry చేసుకునేటప్పుడు చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే చేప ముక్క అనేది లోపల వరకు వేగుతుంది, పైగా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుందన్నమాట. దీనికి రకరకాల మసాలాలు అయితే నేనైతే పట్టించనండి. ఫిష్కి నార్మల్గానే ఇందాక చెప్పాను కదా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. జస్ట్ మ్యారినేట్ చేసి ఎక్కువసేపు నాననిస్తాను, అంటే ఈ మసాలా అంతా ఆ చేప ముక్క పీల్చుకునేటట్టు అనమాట. ఇలా సిమ్లో పెట్టేసుకుని చక్కగా వేగిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసేసుకోవడమే. ఇవి నిదానంగా వేగుతూ ఉంటాయండి, వేరే మనం అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. ఈ ఫిష్ ముక్కకి రకరకాల మసాలాలు, కార్న్ పౌడరు ఇలాంటివి ఏమి వేసినా దీని ఒరిజినల్ టేస్ట్ పోయినట్టు అనిపిస్తుందండి నా మట్టుకైతే మాత్రం. అందుకే నేను ఇలా ప్లెయిన్గా చక్కగా fry చేసుకుంటాను. fry చేసి పక్కన పెట్టేశాను. ఎప్పుడు కూడా మనము సండే స్పెషల్స్ వండే క్రమంలో ఏది మనకి మంచిది, హెల్దీ డిష్ ఏంటనేది ఆలోచించుకుని చక్కగా ప్రతి వారం ఒక్కోటి ఒక్కోటి రిపీట్ అయ్యేటట్టుగా చూసుకుని వండుకుంటే మనము బ్యాలెన్స్డ్గా అన్నీ తింటున్నాము మన ఫ్యామిలీ అందరం అనే మంచి భావన అయితే కలుగుతుందండి. ఫిష్ చాలా మంచిది కదా ఆరోగ్యానికి, కంటికే కానీ జుట్టుకి, స్కిన్కి, అన్నిటికీ. సో అందుకని ఈ ఫిష్ అనమాట. ఒక పక్కన fry ముక్కలు వేగుతూ ఉన్నాయి. నేను ఇక్కడ పులుసు వండుకోవడం కోసం ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. నాకు ఎప్పుడు కూడా రోజులన్నీ ఎంత మంచిగా గడిచినా కూడా సండే అనగానే అది ఏంటో తెలియదు, మరి ఆ చిన్నప్పటి ఆ భావనో ఏమో తెలియదు, కానీ సండే అనగానే పిల్లలకి కాలేజ్ ఉండదు, ఆ రోజు అన్నీ లేజర్గా చేసుకోవచ్చు, చక్కగా మనకు నచ్చినట్టుగా గడపాలి, చాలా ఫుల్ డే అంతా కూడా పీస్ఫుల్గా ఉండాలి, రోజంతా సంతోషంగా ఉండాలి, ఎక్కువ ఒత్తిడి లేకుండా ఉండాలి, ఇలా ఉంటుందండి నా మనసు. ఆ పొద్దున్నే లేవగానే కూడా ఈరోజు సండే కదా సండే కదా అని మనసుకి 100 సార్లు చెప్పుకుంటాను అనమాట. దాంతోనే ఆనందపడిపోతూ ఉంటాను. నేను ఎప్పుడూ మీ అందరితో ఒక మాట చెప్తాను కదా, ఎప్పుడూ కూడా మనము రోజంతా సంతోషంగా ఉండాలంటే ఏదో కోట్ల డబ్బులు కావాలి, లేకపోతే ఇంకేదో రావాలి, ఇంకా దేవుడు పైనుంచి ఆనందాన్ని కుమ్మరించాడు, ఇది కాదండి. మనకు మనమే చిన్న చిన్న విషయాల్లోనే సంతోషాన్ని ఎత్తుక్కుంటే మనము రోజంతా కూడా ఆనందంగా ఉంటామండి. దానిలో భాగమే ఆదివారం అనమాట. నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఒకసారి నేను ఒక మెసేజ్ కూడా చూశాను అనమాట వాట్సాప్లో. ఎలాగంటే, అబ్బా ఈరోజు ఆదివారం కదా మా ఊర్లో, ఇది నా మనసుకు అలా అనిపిస్తుంటే ఈరోజు ఆదివారం ఆదివారం, ఈ రోజుని ఎక్కడా మిస్ చేసుకోకూడదు, మనకున్న కొంచెం టైంలో కూడా చక్కగా మనకు నచ్చిన food, మన ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిన ఫుడ్ని ఇష్టంగా మనసు పెట్టి వండుకోవాలి, అందరూ చక్కగా తృప్తిగా తినాలి. ఇది ఫస్ట్ ఇంటెన్షన్ అండి. సండే అంటే స్పెషల్ కదా.
సో తర్వాత ఏంటంటే ఆ రోజున ఇలా చక్కగా సండే స్పెషల్గా ఏదైనా సినిమా చూడటము, లేదంటే కొంచెం ఎక్కువసేపు అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి ఎక్కువసేపు అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటా భోజనం చేయటము, ఇలా ఈ రోజంతా కూడా నేను అలాగే ఉండటానికి ప్రయత్నం చేస్తానండి. ఇదేదో నేను వీడియో కోసం చెప్పటం ఇలా కాదు, నేను ఫస్ట్ నుంచి కూడా ఆదివారం అంటే అలా స్పెషల్గానే మనము క్రియేట్ చేసుకోవాలి అనిపిస్తుంది. అంటే నేను చెప్తున్నాను కదండి, మనము మన జీవితంలో ఆనందంగా ఉండాలా లేకపోతే డల్గా విచారంగా ఉండాలా అన్నది అంతా మన చేతిలోనే ఉంటుందండి. మనం ఎలా అనుకుంటే, మన మైండ్ని ఎలా ట్యూన్ చేసుకుంటే మనం అలా బిహేవ్ చేస్తామన్నమాట. అందుకనే వీలైనంత వరకు చిన్న చిన్న విషయాల్లోనే సంతోషాన్ని ఎత్తుక్కుని దాంతోనే రోజంతా ఆనందంగా ఉండొచ్చు, మన చుట్టూతో ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉంచొచ్చు అని నా మనసుకు అనిపిస్తుందండి. ఇక్కడ మీరు చూశారు కదా, ఈ రెసిపీ గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉందండి, చాలాసార్లు చూపించాను ఫిష్ పులుసు గురించి. ఇది నా స్టైల్లో చేసుకుంటానండి, ఎక్కువ మసాలాలు అయితే చేయను అనమాట. ఇంకా ఒక పక్కన fry వేగుతూ ఉంది, పులుసు కూడా చక్కగా ఉడుకుతూ ఉంది కదా. పొద్దున్నే గిన్నెలు కడిగేశాను కదా, ఆ చక్కగా ఆరిపోయినాయి. ఆ గిన్నెలన్నింటినీ ఇలా చక్కగా సర్దేసుకుంటున్నాను. సర్దేసుకున్న తర్వాత ఏంటంటే ఈ వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి గిన్నెలన్నీ కడిగేసుకుంటానండి. ఎప్పటికప్పుడు ఇలా ఫినిష్ చేసుకుంటే ఏంటంటే ఒక్కసారే బర్డెన్గా అబ్బా బోల్డన్ని అంట్లు తోమాలి, ఎంత పని ఉంది అన్నట్టు అనిపించదండి. ఎప్పటికప్పుడే చేసేసుకుంటే చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. చక్కగా నేను ఈ గిన్నెలన్నింటినీ సర్దేసుకుంటున్నాను. పర్టికులర్గా నేను గిన్నెల్ని తుడుచుకోవటం అట్లా ఏముండదండి, కడిగేసేసి చక్కగా ఆరబెట్టేసుకుంటాను. బయట అంటే మా సందు ఉంటుంది, ఆ సందులో చక్కగా పెట్టేస్తే గాలికి చక్కగా ఆరిపోతాయి, ఎక్కడా మనకి మచ్చలు లాంటివి ఏమీ పడవు. వాటన్నిటిని చక్కగా వాటి ప్లేసుల్లో సర్దేసుకుంటాను. సర్దేసుకున్న తర్వాత ఇంకా వంట అయిపోయిన తర్వాత ఉండేవి చాలా కొద్దిగా గిన్నెలే కదా, వాటిని కూడా కడిగేసి పక్కన పెట్టేసుకుని kitchen కౌంటర్ టాప్ అంతా మళ్ళీ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. నాకు అలా క్లీన్ చేసుకుంటేనే ఆ రోజు వంట చక్కగా పూర్తయినట్టు అనమాట. వంట అయిపోయిన తర్వాత మళ్ళీ అదంతా గందరగోళంగా ఉంటే నా మనసు కూడా గజిబిజిగా ఉంటుంది, అవునా కదా? ఎప్పుడైనా సరే ఇల్లు గందరగోళంగా ఉందంటే మన మనసు కూడా గందరగోళంగా ఉంటుందండి. మన మనసు ఎప్పుడన్నా డిస్టర్బ్డ్గా ఉంటే ఫస్ట్ మన ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ ఎక్కడవక్కడ కనుక సర్దేసి చూడండి, మన మనసు కూడా ఆటోమేటిక్గా చక్కగా ప్లెయిన్గా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఇంకా ఆ గిన్నెలన్నీ సర్దేసి వంట అయిపోయిన తర్వాత గిన్నెలన్నింటినీ తోమేశాను. తోమేసి ఇక్కడ షింక్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎన్ని గిన్నెలున్నా అలుపు సొలుపు లేకుండా తోముతాం కదా. తోమి ఒక్కొక్కసారి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే షింక్ని క్లీన్ చేయడం మర్చిపోతారన్నమాట. అలా కాకుండా ఇది కూడా అంట్లు తోమడంలో ఒక భాగమే అనుకుని షింక్, ఆ ట్యాప్స్, ఆ షింక్ వెనకాల ఉన్న ఆ గోడ మీద కూడా మనం అంట్లు తోముతుంటే అదంతా చిందుతూ ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఒక నిమిషం పడుతుందండి అంతే. అలా కనుక క్లీన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు కౌంటర్ టాపు, ఆ షింక్ ఏరియా అంతా కూడా నీట్గా ఉంటుందన్నమాట. పొద్దున్నే kitchen కౌంటర్ టాప్ ఎంత నీట్గా ఉంటుందో వంట అయిపోయిన తర్వాత కూడా అంతే నీట్గా ఉంచుకుంటే నిజంగా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుందండి. ఇదిగోండి వంట అంతా కంప్లీట్ అయిపోయింది. సండే రోజే నేను అల్లము, వెల్లుల్లిపాయలు ఇవన్నీ తెస్తారు కదా ఎక్కువ, నేను ఆ రోజే ఎక్కువ అల్లం పేస్ట్ రెడీ చేసేసి ఒక గాజు బాటిల్లో పెట్టేసుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇవన్నీ పనిలో పనిగా చేసుకుంటే ఏంటంటే వారంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ నీడ్ అయినప్పుడు ఏంటంటే ఏమీ స్ట్రెయిన్ అయినట్టు అనిపించదు కదా. ఆ రోజే కొత్తిమీర ఇవన్నీ కూడా చక్కగా ఫ్రెష్గా కట్ చేసేసుకుని కవర్లో పెట్టేసుకుంటాను. మేమందరం ఎప్పుడు చక్కగా కింద కూర్చుని రౌండ్గా ఈ food ఐటమ్స్ అన్నీ పెట్టుకుని అందరం రౌండ్గా కూర్చుని కబుర్లు చెప్పుకుంటా భోంచేస్తామండి. మోస్ట్లీ ఆ టైంలో టీవీ చూస్తామన్నమాట. అయితే ఈ ప్రతి సండే మాత్రం ఏదో ఒక సినిమా అనుకుని చూస్తాము. ఈరోజు మలయాళం డబ్బుడ్ మూవీస్ ఈ మధ్య చాలా బాగుంటున్నాయండి. మోహన్ లాల్ది కొత్తగా వచ్చిన సినిమా అనమాట, బాగుంది. ఆ సినిమా పెట్టుకుని చక్కగా అది చూస్తా భోజనాలు అవన్నీ చేసేసాము. ఇంకా సినిమా అంతా చూసేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మధ్యలో ఉన్న కొంచెం టైం మాత్రం నా కోసం నేను స్పెండ్ చేస్తానండి కంప్లీట్గా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఆడాళ్ళము బిజీగా ఉంటాము, ఖాళీ ఉండదు అనుకోకుండా రోజులో కొంచెం సేపు అయినా మన కోసం మనం గడిపితేనండి అది మనం ఎంతో రీఛార్జ్ అయిపోయి చక్కగా మన పనుల్ని ఇంకా ఇష్టంగా ఇంకా హుషారుగా చేసుకునేంత శక్తి వస్తుందన్నమాట. ఇది మాత్రం మర్చిపోవద్దండి. అలా మన కోసం మనం గడపపోతేనే ఒత్తిడి పెరిగిపోయి పనులంటే విసుగ్గా ఉంటుందన్నమాట. ఈ టైంలో మాత్రం కంపల్సరిగా సండే బుక్లోని స్పెషల్ కథను చదువుతానండి. ఈ కథలకి నేను పెద్ద ఫ్యాన్ అండి. ఈ వారం ఏం కథ వేస్తాడో అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తాను. పాజిటివ్ థింకింగ్ పెరిగేటట్టుగా ఇప్పుడున్న సమాజంలో కావాల్సినట్టుగా అలా ఉంటాయండి కథలన్నీ కూడా. ఇంకా అంతా అయిపోయినాక ఈవినింగ్ టైము టీ సెక్షను ఇదంతా అయ్యే టైము. నేను సండే ఏంటంటే కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా పనులు అంటే ఏమన్నా చక్కగా బాటిల్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఖాళీ అయితే వాటన్నిటిని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని చక్కగా ఆరబెట్టుకుని వాటన్నిటిలోకి మళ్ళీ ఇలా గ్రాసరీస్ ఫిల్ చేసుకుంటానండి. ఈరోజు చెప్పాను కదా, సండే నేను ఫ్రీగా ఎలా స్పెండ్ చేయాలి, ఎలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి అనుకున్నాం ఎంత ముఖ్యమో, ఇంట్లో ఉన్న పెండింగ్ పనులను కూడా ఈరోజు ఇంకా ఇష్టంగా చేస్తానన్నమాట. చెప్పాను కదా, సండే రోజు పిల్లలకు లంచ్ కట్టాల్సిన పని ఉండదు, ఇలా ఉంటుంది కదా, హరీబరీ ఉండదు. అందుకని ఈ పనులన్నీ చేసుకుంటానండి. భలే తృప్తిగా అనిపిస్తుంది. కొత్తగా ఆ రోజు ఏదో కొత్తగా మనము వీటన్నిటిని సర్దుతున్నట్టు కదా. రోజువారీ వాడే డబ్బాలు సీసాలే వాటిని మళ్ళీ ఫ్రెష్గా కడుక్కుని వాటిలో చక్కగా ఇవన్నీ ఫిల్ చేసుకుని చూసుకుంటే భలే సంతోషంగా ఉంటుంది కదండి. సేమ్ అలాగే డస్ట్బిన్స్ కూడా చక్కగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి నేను స్నానానికి వెళ్ళబోయే ముందు ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వాటిలోకి ఇలా ఇలా కవర్స్ అవన్నీ సెట్ చేసుకుంటున్నానండి. నేను చెప్పినట్టు ఏంటంటే మనకి పెండింగ్గా ఉండే పనులు రోజువారీ అంటే వారంలో మిగిలిన రోజులన్నీ ఎంత లేదన్నా వేరే పనులతో హరీబరీగా ఉంటాం కదా, అలాంటప్పుడు మనము కొంచెము అశ్రద్ధ చేసే పనుల్ని సండే రోజు పెట్టుకుంటానండి. ఏమేమి ఉన్నాయో చూసుకుని పెట్టుకుని వాటన్నిటిని అలా క్లీన్ చేసుకుని సాయంత్రం ఎలా ఉంటుందంటే నాకు మనసంతా భలే తేలిగ్గా, అబ్బా ఇవన్నీ శుభ్రం చేసుకున్నాను ఇవాళ అని భలే హాయిగా ఉంటుందండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఎన్నో మార్గాలు అందరూ చూసుకుంటూ ఉంటారు కదా, వాటిలో ఇది కూడా ఒకటండి. మీరు నవ్వుకుంటున్నారేమో కదా. ఇంకా ఆదివారం సాయంత్రం ఏదో ఒకటి స్పెషల్గా కావాలని ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, దానికోసం నేనేం చేస్తున్నానంటే పొద్దున టిఫిన్ గారెలు చేశానండి. దానికి సంబంధించిన పిండి ఉంది, దానిలో కొద్దిగా బొంబాయి రవ్వ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ సఫిషియెంట్గా ఉంటాయి కదా, సండే ఫ్రెష్గా తీసుకొస్తారు కదా, వాటన్నిటిని వేసేసి చక్కగా ఇలా పెద్ద సైజు పునుగుల్లాగా వేసానండి. భలే టేస్టీగా ఉంటాయండి. ఇలా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. బొంబాయి రవ్వ వేయటం మూలన, ఇలా ఆకుకూరలన్నీ వేయటం మూలన మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా ఏదైనా వంటకానికి సంబంధించిన మాడిఫికేషన్స్ ఆడాళ్ళకి తెలిసినట్టుగా ఎవ్వరికీ తెలియవు కదండి. చిట్టికలో ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి రుచిగా చేసి పెట్టడానికి ఇంట్లో ఉన్న ఏదో ఒక కొద్ది పిండితో రకరకాల ఐటమ్స్ కలిపేసి ఒక మంచి టేస్టీ వంటకం చేసేయటం మన వల్లే సాధ్యం కదండి. ఓకే అండి. నేనైతే ఆదివారం వచ్చిందంటే ప్రతి ఆదివారం ఇలాగే ఏదో ఒక రకంగా ఒక మంచి వంటకం చేస్తూ నేను మంచిగా జీవితాన్ని ఆస్వాదిస్తూ నా ఫ్యామిలీని సంతోషంగా ఉంచడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. మీరు ఎలా సండేని స్పెండ్ చేస్తారనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఈరోజు మీ అందరి కోసం నా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, కొంతమందికైనా ఇన్స్పిరేషన్ కలిగిస్తుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.